హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఇంట్లో వచ్చేసి రాజ్మా కర్రీ అయితే చేస్తున్నాను. రాజ్మా కర్రీ అయితే మా ఆయనకైతే చాలా ఇష్టము. ఈ కర్రీ టేస్ట్ అయితే ఫస్ట్లో తెలియలేదు, తర్వాత అయితే తింటుంటే దాని టేస్ట్ అయితే తెలిసి వచ్చింది. ఈ రాజ్మా కర్రీ చేయాలి అంటే ముందు రోజు నైట్ అయితే నానబెట్టుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ కుక్కర్లో వేస్తే ఉడకవండి ఇవి. ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానితే కానీ తొందరగా ఉడకవు. నేనైతే ముందు రోజు నైట్ నానబెట్టుకోవడానికి నాకైతే వీలు కాలేదు. నేనైతే ఈరోజు ఉదయాన్నే నానబెట్ ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకొని ఆ తర్వాతనైతే ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నాను. ఈ రాజ్మా కర్రీ టేస్ట్ ఎక్కడ తెలిసిందంటే మేము లాస్ట్ ఇయర్ అయితే జమ్మూ కాశ్మీర్ వెళ్ళాము. అక్కడనైతే ఈ రాజ్మా కర్రీ అయితే అక్కడ టే మాకు తెలిసింది. అంతకుముందు అయితే ఈ కర్రీ గురించి నాకైతే తెలియదు. అక్కడ ఎక్కడ ఏ హోటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రాజ్మా కర్రీయే ఉండేదండి. రాజ్మా కర్రీ ఇంకా రోటీ చపాతీయే ఎక్కువ దొరికేది. అక్కడ ఫుడ్ తినాలంటే మనమైతే తినలేము. ఏ అక్కడ రాజ్మా కర్రీ టేస్ట్ తెలియడంతో మా ఆయన అయితే లాస్ట్ వన్ ఇయర్ నుండి ఈ రాజ్మాలు అయితే తి అలాగే మీరే మీరు ఎప్పుడైనా రాజ్మా కర్రీ చేసుకున్నారా, ఎలా ఉందో చెప్పండి. రాజ్మా కర్రీ అయితే మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి ఎలా ఉంటుందో. తింటేనే కదా దాని టేస్ట్ అయితే తెలుస్తుంది. నేనైతే ఇక ఈ కర్రీ వచ్చేసి మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా టమాటానైతే, ఈ గ్రేవీ అయితే ఇందులో వేసి కలిపేసుకున్నాను. టమాటా కొద్దిగా ఉడికాక ఇలా అయినప్పుడు ఉప్పు కారం తగినంతనైతే వేసుకోవాలండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇలా అవుతుంది. ఇలా దగ్గరికి వచ్చినాక మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఈ రజ్మాలు అయితే ఈ ఆ గ్రేవీలోనైతే వేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ అయితే ఇలానే ఉంచేసి ఆ టమాటా గ్రేవీలో వేసేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచినాక ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొత్తిమీర అయితే లేదు టైంకు, ఇంట్లో ఊరెళ్ళి వచ్చాము కదా. ఆ తర్వాత ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే రాజ్మా కర్రీ రెడీ అవుతుందండి. ఇందులోకైతే నేను జొన్న రొట్టె అయితే చేశాను. చపాతీ బాగుంటుంది కదా ఇందులో కానీ. అలాగే మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.